హలో అండి, నిన్న పైపులు కొట్టి బెజ్జాలేసి పైపులు కొట్టానని మీకు చూపించాను కదా. మొత్తం ఇది ఓపెన్ వైరింగ్ చేస్తున్నాను. ఇంతకుముందు వైరింగ్ లేదు, దీనికి ఓపెన్ వైరింగ్ చేస్తున్నానని చెప్పి నిన్న హోల్స్ పెట్టుకొని పైప్ లైన్ మొత్తం చేసుకున్నానని చెప్పాను కదా. పైప్ ఫిట్టింగ్స్ అయితే చేసుకున్నానని చెప్పా కదా. ఇప్పుడు ఇక్కడైతే వైరింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, నిన్న అలాగా పైప్స్ మొత్తం నిన్న కొట్టేశాను, పైపులు కొడతాం అయిపోయిందని మీకు చూపించాను కదా. ఈ రోజైతే ఇక్కడ వైరింగ్ అయితే చేస్తున్నాను. వైరింగ్ మొత్తం చేసిన తర్వాత ఎలా చేశాను ఏంటనేది మీకు చూపిస్తాను. పొద్దున మీకు చెప్పినట్లుగానే మొత్తం నిన్న పైపులు లాగిన దాంట్లో మొత్తం కంప్లీట్గా వైరింగ్ అయితే అయిపోయింది. వైరింగ్ ఎలా చేసా ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, బయట నుంచి అయితే ఇలా కనెక్షన్ అయితే తీసుకొని ఇక్కడ డీబీ బాక్స్ వేసాను. డీబీ బాక్స్ వేసి వైర్లు మొత్తం ఇలా తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి బయటకైతే అయితే వెళ్ళింది. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను, ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను, బయట లైట్కి ఒక పాయింట్ ఇచ్చాను. ఇక ఇది ఫ్యాన్కి ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్ అనమాట. ఇక ఇది ఇలా తీసుకెళ్ళిపోయి అక్కడ టీవీ కబోర్డ్లోకి స్విచ్ బోర్డ్లోకి సిస్టానికి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా పైపు లాకి బోర్డు బిగించాలి. ప్రజెంట్ అయితే నిన్న పైపులు కొట్టిన వాటిలో మొత్తం కంప్లీట్గా వైరింగ్ అయితే చేసేసాను. చేసి ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. బయట కూడా ఇదిగోండి, బయట ఒక లైట్ ఇచ్చి బయట ఒక స్విచ్ బోర్డు ఒకటి ఇచ్చాను. లోపల ఇంకో వైపు ఉందో అది చూపిస్తాను. ఇదో గదండి. ఈ గదిలో ఈ పైప్ అయితే అలాగే ఉంచామన్నారు. ఇక్కడ ఏసీ కనెక్షన్ బాక్స్ అయితే పెట్టాను. ఈ పైపుని ఇలా తీసుకొచ్చేసి మెయిన్స్ బయట నుంచి అలా వచ్చినాయి. ఇక్కడ ట్యూబ్ లైట్ కానీ బెడ్ లైట్ కానీ ఒక పాయింట్ అనేది ఇచ్చాను. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను. ఇక ఆ పైకి ఫ్యాన్కి పైప్ పెట్టి కనెక్షన్ ఇవ్వాలి. తర్వాత ఈ రూమ్లోకి ఒక స్విచ్ బోర్డు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ లైట్లకి ఫ్యాన్లకి మాత్రమే ఇక్కడ ఇచ్చాను. ఇక ఏసీకి అయితే ఇక్కడే వచ్చేసింది అనమాట. ఇది ఈ రూమ్లోకి వర్క్ అండి ఇది. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక రూమ్ అనమాట. ఇక్కడ స్విచ్ బోర్డు ఒకటి ఇచ్చాను, ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను. రేపొద్దున వీటికి హాలర్స్, ట్యూబ్ లైట్లు అన్నీ వేసి స్విచ్ బోర్డులు కూడా మొత్తం వేయాలి. వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇది ఒక పాయింట్ అండి. ఇక్కడ ట్యూబ్ లైట్ అనేది వస్తుంది, ఇక్కడ హాలర్ వస్తుంది. దీనికి దీనికి సంబంధించిన స్విచ్ బోర్డు ఇది. అట్లాగే ఈ లోపల వంటగది అనమాట. ఇప్పుడు లోపలైతే చీకటిగా ఉంది, లైట్లు లేదు.